అంతర్రాష్ట్ర సైబర్ క్రైమ్ నిందితుడు అరెస్ట్. ఏపీ రాష్ట్రానికి చెందిన అంతర్రాష్ట్ర సైబర్ క్రైమ్ నిందితుడు డానియల్ కెవిన్ ఎడ్విన్ ను Jagityal రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. కాల్ చేసి దుబాయ్లో ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బులు తీసుకుని మోసం చేస్తున్నట్లు Jagityal DSP రఘుచందర్ మీడియా ముందు వెల్లడించారు. ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మించి Jagityal జిల్లా సారంగాపూర్ మండలం పెంబట్లకు చెందిన నవీన్ నుంచి యూపీఐ ద్వారా 8.40 లక్షల విడతల వారీగా కాజేసిన నిందితుడు ఏపీతో పాటు కేరళ, కర్ణాటక, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలకు చెందిన ఐదుగురిని మోసం చేశాడు. ఇన్స్టాలో జాబ్ ఇప్పిస్తామంటూ ప్రకటనలు ఇస్తూ జాబ్ కావాలన్న వారికి కాల్ చేసి యూపీఐ ద్వారా డబ్బులు వసూలు చేసిన నిందితుడు డానియల్ కెవిన్ ఎడ్విన్ వద్ద నుంచి క్రెడిట్, డెబిట్ కార్డులు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని రిమాండ్ తరలించినట్లు DSP రఘుచందర్ తెలిపారు.
ఓకేనా? ఫోటో కట్టి అదే రివార్డు ఉన్నాయి. ఎస్పీ గారు రివార్డులు ఇచ్చి
ఉత్త నిప్సింపదేనా?
అక్టోబర్ నెల 17వ రోజు సారంగపూర్ పోలీస్ స్టేషన్లో హనుమాన్ల కేసు పెడతారు. అతనికి ఈ ఇన్స్టాలో ఒక అతను పరిచయం అయ్యి దుబాయ్ పంపిస్తా అని చెప్పి అతని దగ్గర దాదాపు 8,40,000 రూపాయలు విడుదల వారీగా వసూలు చేస్తారు. దాని మీద మనం సైబర్ క్రైమ్ కేసు నమోదు చేసుకుని దీనిలో ఈ దర్యాప్తుని ఏంటంటే సైబర్ క్రైమ్ వాళ్ళు మన D4C ఉంటుంది కదా, Jagityal జిల్లాలో D4C విభాగం DSP Venkataramana గారి ఆధ్వర్యంలో ఆర్ఎస్ఐ కృష్ణ మరియు మా బీర్పూర్ ఎస్ఐ మరియు సారంగపూరు తర్వాత Jagityal రూరల్ సిఐ గారి టీం ఏంటంటే దీని మీద వర్కౌట్ చేసింది. వర్కౌట్ చేసిన తర్వాత ఇతడు నిందితుడు ఎవరైతే ఉన్నారో నిందితుడి పేరు డానియల్ కెవిన్ ఎడ్విన్. ఇతడు కాకినాడకు సంబంధించిన వ్యక్తి. ఇతడు పాలిటెక్నిక్లో EEE చేస్తాడు. చేసిన తర్వాత దుబాయ్ వెళ్తాడు. దుబాయ్ వెళ్ళి 5-6 సంవత్సరాలు అక్కడ వివిధ కంపెనీల్లో జాబ్ చేస్తాడు. జాబ్ చేసి అక్కడ నుంచి జాబ్ రాగొట్టుకొని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కాకినాడకు వచ్చి అక్కడ ఇట్లా ఆన్లైన్ ద్వారా మోసాలు చేయడం స్టార్ట్ చేస్తాడు అన్నట్టు. ఇతని హాబీ ఏంటంటే ఇన్స్టాలో ఎవరైనా కానీ సోషల్ మీడియాలో కానీ మాకు విదేశాలకు వెళ్ళాలి, హెల్ప్ కావాలని అనుకున్నప్పుడు వాళ్ళ నంబరు ఆన్లైన్ ద్వారా సంపాదించి వాళ్ళని ఏంటంటే మేము దుబాయ్ పంపిస్తాం, విదేశాలకు పంపిస్తామని చెప్పేసి వాళ్ళకి కాంటాక్ట్ చేసి ఏంటంటే డబ్బులు వసూలు చేస్తారు. ఇట్లా ఇతను కేరళ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు జమ్మూ కాశ్మీర్ల యువకులను కూడా ఇలాగనే మోసం చేసి దాదాపు ఇతని మీద 6 కేసులు ఉన్నాయి వివిధ రాష్ట్రాల్లో.
ఇతన్ని మనం అరెస్ట్ చేసి తీసుకొని వచ్చినాం. ఇతడు ఆ నేరానికి వాడిన మొబైల్ ఫోన్స్, క్రెడిట్ కార్డ్స్, తర్వాత అకౌంట్ కూడా సీజ్ చేసాం. ఇతడు డైరెక్ట్ వీడిని అకౌంట్లో వేసుకోకుండా ఏంటంటే లేయర్ 1, లేయర్ 2, లేయర్ 3 ఈ అకౌంట్ల ద్వారా ఈ డబ్బులు వేయించుకొని ఇట్లా అమాయక ప్రజలను విదేశాలకు పంపిస్తా అని చెప్పి, వీసాలు ఇప్పిస్తా అని చెప్పి మోసం చేస్తూ ఉంటాడు.
హలో, పోలీస్ స్టేషన్ మళ్ళీ.
ఇతని అరెస్టులో కీలక పాత్ర వహించిన Jagtial రూరల్ ఎస్ఐ సుధాకర్ మరియు Sarangapur SI RSI Krishna, Birpur SI Raju కూడా అక్కడికి కర్ణాటక వెళ్ళి వీళ్ళను తీసుకొని వచ్చారు. కాబట్టి వీళ్ళందరినీ ఎస్పీ గారు అభినందించారు. దుబాయ్లో వర్క్ వీసా ఇప్పిస్తా అని చెప్పేసి అది తీసుకున్నారు. ఇన్స్టాలో మన వాళ్ళు అప్పుడప్పుడు పెడతా ఉంటారు. దాంట్లో ఏంటంటే వాళ్ళని బలహీనతను ఆశను ఆసరాగా చేసుకుని ఇతడు వాళ్ళకు వల విసురుతాడు. సైబర్ వల, అంతర్రాష్ట్ర సైబర్ నేరగాడు ఇతను. జమ్మూ కాశ్మీర్లో ఒక కేసు ఉన్నది, వైజాగ్లో ఒక కేసు ఉంది, ఇప్పుడు మన దగ్గర కేరళలో కూడా ఒక కేసు ఉంది, మన దగ్గర కూడా ఒక కేసు అయింది. మనం వాళ్ళకి ఎవరు దొరకలేదు, మనం మన Jagityal పోలీసులు పట్టుకున్నాం. Jagityal జిల్లా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, Jagityal జిల్లా పోలీసుల విజ్ఞప్తి, ఎవరైనా అపరిచిత వ్యక్తులు మీకు ఆన్లైన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి జాబ్స్ ఇప్పిస్తాము, వీసా ఇప్పిస్తాము అని చెప్పేసి ఈ జాబ్ ఫ్రాడ్ సైబర్ నేరగాళ్ళు మీకు వల విసిరవచ్చు. ఆ అట్టి వలలో మీరు చిక్కుకోకండి. అపరిచిత వ్యక్తులకు డబ్బులు ఇచ్చి మీరు మోసపోవద్దని మా విజ్ఞప్తి.